ఇంత పెద్ద నింద పెట్టిపోయినాడు. ఇది చరిత్ర, ఇది చెరిపేస్తే చెరిగేది కాదు. ఎప్పటికీ మానవాళి ఉన్న రోజులు, ఈ రాష్ట్రం ఉన్న రోజులు, కదిరి ఉన్న రోజులు, పులివెందులు ఉన్న రోజులు మనల్ని వెంటాడుతూనే ఉంటుంది, ఆయన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఆయన వెంటాడకుండా ఏం పోలే. ఆ గొడ్డలి ఆ రోజు చంపేసి అధికారంలోకి వచ్చినాడు, కానీ మళ్ళీ అదే గొడ్డలి ఆయన చంపేసింది రాజకీయంగా. ఆయన మన దగ్గరికి వచ్చి మనం ఎంత మంచి వాళ్ళమంటే ఒకసారి ఇంకొకసారి ఆలోచన చేసుకోండి. ఆయన వచ్చి గొడ్డలు కొనేసి వాళ్ళ చిన్నాయన చంపుకొని మన ఊరిని గబ్బులేపే, కానీ మనం మాత్రం మన కాలువలో తలుపుల మండలంలో మెయిన్ బ్రాంచ్ కెనాల్ నుంచి మళ్ళీ వాళ్ళ ఊరికి పులివెందుల మండల నియోజకవర్గానికి 2 చెరువులకి నీళ్ళు ఇచ్చి ఒక మండలంలో అక్కడ ఉన్నటువంటి అన్నదాతలను ఆదుకున్నాం మనం. అది మనకుండే పెద్ద బుద్ధి. తలుపుల మండలం రైతులు కూడా అడ్డు చెప్పలే. అది మనకున్నటువంటి నిబద్ధత రైతాంగం పట్ల, మనుషుల పట్ల మనకున్నటువంటి ఆలోచన విధానం. ఆ తేడా అనేది కదిరికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న వాస్తవ తేడా ఇదే అని చెప్పేసి అందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఈ రోజున కాలువలో నీళ్ళు ఇచ్చినాం, చెరువులు నీళ్లు నింపినాం. అంతేకాకుండా అన్నదాతకి కేంద్రంలో ఉండేటువంటి నరేంద్ర మోడీ గారు కావచ్చు, రాష్ట్రంలో అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మొన్నటి రోజున అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు జమ చేసినటువంటి కారణంగా మాట్లాడిండే మాటలు ఎంతమంది విన్నారో చేతులు ఎత్తండి. ఎంతమంది విన్నారు? తక్కువ మంది విన్నారు. ప్రధానమంత్రి గారు కోయంబత్తూరులో మాట్లాడిండే మాట, ప్రకృతి వ్యవసాయాన్ని చేయండి, గిట్టుబాటు ధర వచ్చేటువంటి పంటల్లే పండించండి, ఈ రోజున అన్నదాతకు అండగా ఉండాలని చెప్పేసి అందరి డబ్బు, అందరి అకౌంట్లో కూడా రైతాంగం డబ్బులు 2,000 రూపాయలు వాళ్ళు జమ చేస్తే మన రాష్ట్రంలో దానికి 5,000 రూపాయలు జోడించి 7,000 రూపాయలు 2 విడతలుగా అన్నదాత సుఖీభవ పేరు మీద అందించినటువంటి పరిస్థితులు మళ్ళీ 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 ఆలోచన చేసుకోండి అన్నదాతలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్పష్టత ఉంది. ఎక్కడైతే ఆంటర్ప్రినర్స్ ఉన్నారో, ఎక్కడైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో, ఎక్కడైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వాళ్లకు ధీటుగా వ్యవసాయాన్ని కూడా లాభసాటిగా మార్చాలనే ఒక దృఢ సంకల్పంతో, ఆలోచనతో స్పష్టమైనటువంటి విధి విధానాల్ని రూపొందించుకొని పరిపాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందనేది వాస్తవం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ మాట ఎందుకంటానంటే టెక్నాలజీని వ్యవసాయానికి కూడా జోడిస్తూ ఉన్నారు. స్వామినాథన్ కమిటీ సిఫారసులు చేసిన దాంట్లో దాదాపు ఒక ఈజీఎస్కు కోఆర్డినేషన్ కింద అగ్రికల్చర్కు చేయలేకపోవడం, ఇంటిగ్రేషన్ ఒకటి చేయలేదు, కానీ మిగతావన్నీ చేస్తూనే ఉంటారు. కొద్ది మేరకు అది కూడా చేస్తాను మామిడి తోటలకి.
టెక్నాలజీ అనేది వర్షం ఎప్పుడు వస్తుంది, ఈరోజు భూమిలో తడి ఎంత ఉంది, మాయిశ్చర్ ఎంత ఉంది, అసలు ఏ పంట వేస్తే అంతర్జాతీయ స్థాయిలో గిట్టుబాటు ధర వస్తుంది, ఏ పంట వేస్తే మీరు దానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంది, ప్రతి ఒక్కటి కూడా మీ నెట్వర్క్, మీ మొబైల్ యాప్లోనే అన్నీ కూడా ఇచ్చేటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవన్నీ మీకు విచిత్రంగా కనపడచ్చు, కానీ మారినటువంటి పరిస్థితుల్లో రైతాంగం కూడా సాంకేతికతను వినియోగించుకోగలిగితేనే అద్భుతాలు ఫలితాలు రాబట్టుకోగలుగుతారనేది వాస్తవం అని చెప్పేసి అన్నదాతలందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే
జై జనసేన, జై తెలుగుదేశం, జై భారతీయ జనతా పార్టీ. సభకు నమస్కారం. కదిరిలో మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి కదిరి ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారికి, అలాగే మా జనసేన పార్టీ అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా అధ్యక్షులు, అలాగే అహుడా చైర్మన్ పిసి వరుణ్ గారికి, కదిరిలో మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి గారికి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి మా భైరవ ప్రసాద్ గారికి, జనసేన పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, బీజేపీ పార్టీ నాయకులకి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి, మీడియా వారికి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు.
బాగున్నావా?
ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి చైర్మన్ అనసూయ గారికి, వైస్ చైర్మన్ గంగయ్య నాయుడు గారికి, అలాగే డైరెక్టర్లకి కడప జిల్లా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
వరుణ్ మాట్లాడి.
మన కూటమి ఏర్పడడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. తనను తాను తగ్గించుకొని ఈ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని బీజేపీని ఒప్పించి ఈ కూటమి ఏర్పడడానికి కారణమై ఈ రాక్షస పాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గద్దెలు దింపినటువంటి నాయకుడు మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఇవాళ అత్యద్భుతంగా కొత్త పుంతలు తొక్కుతూ తాను ఏ విధంగా అన్ని 5 శాఖలని పరిపాలిస్తున్నారో మీరు గమనిస్తున్నారు. నిన్ననే ఆయన డిడిఓ ఆఫీసుని రాష్ట్ర వ్యాప్తంగా 77 ఆఫీసులని ఆయన ప్రారంభోత్సవం చేస్తూ ఈ యొక్క పాలనని వికేంద్రీకరణ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ప్రజలకు సుపరిపాలన అందే విధంగా, పారదర్శకత జవాబుదారీతనం ఉండేలాగా పవన్ కళ్యాణ్ గారు మన మాన్యశ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన అత్యద్భుతంగా పాలన చేస్తున్నారు. దీనికి అంతటి కారణం నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులు. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని యొక్క నిధులు కూడా తీసుకొచ్చి పంచాయతీరాజ్ వ్యవస్థని గ్రామీణాభివృద్ధి పరిపాలన శాఖల్లో అత్యద్భుతంగా నిధులతో ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ప్రభుత్వం మన కుటుంబ.